కానీ ఆత్మ నింపుదల లేదు. నా కొరకు ప్రార్థన చేయండి. ఆత్మ నింపుదలలో ఉన్నాను కానీ ఆత్మ వశములోనికి నేను ఇంకా వెళ్ళలేదు. నా కొరకు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. చేతులెత్తిన మా బిడ్డలందరినీ ప్రభువా నీ ఆత్మ వశంలోనికి తీసుకోండి. మోషేవలే ముఖాముఖిగా చూడాలని ఆశపడుతూ ఉన్నారు. అయా, మా ముందున్న భక్తులందరూ కూడా ఆత్మ వశులై నీ ప్రత్యక్షతను కనుగొన్నారు. అబ్రహాము కనుగొన్నాడు, దావీదు కనుగొన్నాడు, పౌలు గారు కనుగొన్నాడు, అపోస్తుడైన యోహాను గారు కనుగొన్నారు. మా ముందున్న భక్తులందరూ కూడా ఆత్మ వశములోనికి వెళ్ళి నిన్ను ప్రత్యక్షంగా చూశారు. మేము నరులము, ఈ మట్టి శరీరం ద్వారా నిన్ను కనుగొనలేము, కానీ ఆత్మ వశములో మనోనేత్రములు వెలిగించబడినప్పుడు నిన్ను ముఖాముఖిగా చూడగలం. మాలో చాలామంది ఆయన ఆవరణం దగ్గర ఆగిపోయారు, బలిపీఠం దగ్గరకు రాలేదు. ఈరోజు బలిపీఠం దగ్గరకు నడిపించండి. బలిపీఠం దగ్గరకు వచ్చిన వారిని నా ప్రభువా పరిశుద్ధ స్థలంలోకి నడిపించండి. పరిశుద్ధ స్థలంలోకి వచ్చిన వారు అక్కడే ఆగిపోకుండా అతి పరిశుద్ధ స్థలము ఆత్మవశంలోనికి మా బిడ్డలను తీసుకురండి. నీ ప్రత్యక్షతను కనుగొన్నట్లుగా చేతులెత్తిన మా బిడ్డలందరిపైన నీ ఆత్మను కుమ్మరించండి. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. మనోనేత్రములు వెలిగించమని అడుగుచూ ఉన్నాం. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలు ఆత్మీయముగా, ఆరోగ్యముగా, ఆర్థికముగా బలాన్ని పొందుకున్నట్లుగా నీ కృప దయచేయండి. మా క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా నాయన ప్రతి వ్యవస్థలో, ప్రతి రంగంలో ఉద్యోగులుగా స్థిరపడుదురుగాక. నీ వాక్యాన్ని ప్రతి రంగంలో, ప్రతి వ్యవస్థలో ప్రకటించే సువార్తికులుగా మారుదురుగాక. పరిశుద్ధుడా, ఉద్యోగాల కొరకు నాయన ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభా. అయా, ప్రతి రంగంలో, ప్రతి వ్యవస్థలో ఈ దేశాన్ని నా ప్రభా క్రైస్తవ బిడ్డలుగా నాయన ఈ దేశంలో ఉన్న బిడ్డలను ప్రభా వారి యొక్క సాంఘిక దురాచారాల నుంచి, వారి యొక్క పాపముల నుండి నాయన బయటికి తీసుకురావటం కొరకు, అజ్ఞానం నుండి బయటికి తీసుకురావటం కొరకు నాయన ఈ దేశంలో ఉన్న ప్రతి బిడ్డలు నాయన, ప్రతి క్రైస్తవ బిడ్డ కూడా పనిచేయాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ వ్యవస్థలోకి వెళితే తప్ప నాయన మా బిడ్డల సువార్తను ప్రకటించలేరు. మా బిడ్డలు నా ప్రభా అందుకొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, కష్టపడుతున్నారు. యేసు నామమున మా బిడ్డలు నాయన ప్రతిఫలాన్ని పొందుకుందురుగాక. ఏ ఏ ఉద్యోగాల్లో, ఏ పనుల్లో, ఏ వ్యవస్థలో పనిచేస్తున్నారు వారందరూ గొప్ప సువార్తికులుగా నువ్వు మార్చమని అడుగుచున్నాము తండ్రి. మీకు స్తోత్రం నాయన. డిఎస్సి ఎగ్జామ్ రాసిన బిడ్డలు అందరూ పొందుకుందురుగాక. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, పొందుకున్నట్లుగా కృప దయచేయండి. కోర్టు ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలనైనా రాయబోతున్న ఎగ్జామ్లో జయాన్ని పొందుకుందురుగాక. అయా గ్రూప్స్ కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు, అదేవిధంగా నాయన వారు ఏ ఏ రంగాల్లో పనిచేయాలని ఆశ కలిగి ఉన్నారో ఆ రంగాల్లో మా బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చి ఒక గొప్ప సువార్త ఉద్యమాన్ని లేపమని అడుగుచున్నాం నాయన. ఈ దేశంలో నకముఖముల సువార్త ప్రకటించబడాలి అంటే ప్రతి వ్యవస్థలో, ప్రతి రంగంలో నీ ఆత్మను పొందుకున్న బిడ్డలు ఉండాలి. నీ సువార్తికులుగా ప్రతి ఉద్యోగి పనిచేయాలి. కృప దయచేయమని.
అడుగుచున్నాము. పరిశుద్ధ మీకు స్తోత్రం. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో నాయన బంధించబడి ఉన్నారు. యేసు నామమున నాయన విడిపించండి ప్రభా, విడిపించండి. విడిపించి మా బిడ్డలను నాయన విడుదల పొందుకొని స్వేచ్ఛగా నీ సన్నిధికి వచ్చినట్లుగా కృప దయచేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధ వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు యేసు నామమున పరిశుద్ధ వివాహాన్ని నువ్వు జరిగించుదువుగాక. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల గర్భఫలాన్ని తెరవండి ప్రభా. యేసు నామమున సంతానాన్ని ప్రాప్తించమని అడుగుచూ ఉన్నాము. బిడ్డలు చదువుకుంటున్నారు నాయన, విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా, జ్యోతుల వలె ఈ లోకంలో మా చిన్న బిడ్డలందరూ నాయన ఎదుగుదురుగాక, వారి వెలుగును ఈ లోకానికి ప్రకటించుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, అనారోగ్యంతో అస్వస్థతతో నాయన ఉన్న బిడ్డలను కూడా కనికరించండి, కటాక్షించండి. విశ్వాసము ద్వారా మా బిడ్డలందరూ కూడా స్వస్థత పొందుకున్నట్లుగా కృప దయచేయండి. ప్రభువా, నీ గాయపడిన హస్తముతో మా బిడ్డలను మీరు ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి. ఇంకా రక్షణ లేకుండా ప్రభా ఆవరణ బయటే ఉండి నా ప్రభా వేడుక చూస్తున్న వారిని కనికరించండి ప్రభా. ఆవరణం బయట ఉంటే ఎప్పటికీ ఆయన ప్రత్యక్షతను చూడలేరు. దయచేసి ఆవరణం లోపలికి ప్రవేశించినట్లుగా వీరికి కృప దయచేయండి. అయా, రక్షణ మారు మనసు అనుభవాల్లోకి నడిపించండి. రక్షణలో ఉన్నవారు ప్రభా పరిశుద్ధ స్థలంలోనికి రావాలి, అంటే పరిశుద్ధాత్మతో నింపబడాలి. అయా, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు ఫలించాలి, వృద్ధి చెందాలి. అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి ఆత్మవశులై నిన్ను కనుగొనాలి, నీ ప్రత్యక్షతను చూడాలి, పరిశుద్ధుల గుంపులో ప్రవేశించాలి. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఈ ఉదయకాలంలో మా బిడ్డలందరినీ మీరు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి నీ రాకడ కొరకై సిద్ధపరచమని, నీ ఆత్మవశంలోనికి మా బిడ్డలందరినీ తీసుకెళ్లి నీ ప్రత్యక్షతను కనపరచమని నీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.